శ్రీ వెంకటేశాయ నమః. శ్రీ వేంకటేశ్వర స్తోత్రం. వేదాలు పాడిన వాణి, దేవతలు చేతులెత్తి ప్రణమించిన పరమాత్మ, శ్రీవారి పాదాల దర్శనం ఒక్కసారైనా కలుగుతుందేమో అని కోట్లాది మంది భక్తులు ఎదురుచూస్తూ ఉంటారు. అలాంటి ఆ భక్తవత్సలుడు శేషశైలపతి శ్రీ వేంకటేశ్వర స్వామి మహిమను ఈ స్తోత్రంలో గర్భంగా వర్ణించారు. ఈ శ్లోకాలలో భక్తి ఉన్నది, శరణాగతి ఉన్నది, క్షమాభిక్ష ఉన్నది, వేదాంతం ఉన్నది, రామకృష్ణ తత్వము ఉన్నది. భక్తుడు హృదయాన్ని తాకే శబ్దాల రూపంలో శ్రీనివాసుడి కృపా కటాక్షాన్ని ఆహ్వానించే మంత్రాల్లా ప్రతి పదం ఈ స్తోత్రంలో ప్రసరిస్తుంది. మనం శ్రద్ధగా పఠించే శ్రీ వేంకటేశ్వర స్తోత్రం ద్వారా స్వామి మహిమను మనసారా పాడుదాము. ఆ దేవుణ్ణి ఆశ్రయిస్తూ ఆశీస్సులు కోరుదాము. కమలాకుచచూచుక కుంకుమతో నియతారుణి తాతుల నీలతనో కమలాయతలోచన లోకపతే విజయీభవ వెంకటశైలపతే. లక్ష్మీదేవి యొక్క వక్షస్థలంపై ఉన్న కుంకుమతో అలంకరించబడ్డవాడవు. నీ శరీరాన్ని చూసిన వారికి అది ఉదయకాలపు నీలాకాశంలా కనిపిస్తుంది. కమలాల్లాంటి నేత్రాలతో విశ్వాన్ని గౌరవంగా చూసే నీవు జగతికి అధిపతివైన వెంకటేశ్వర, నీ విజయము నిత్యంగా కలుగుగాక. సచతుర్ముఖ షణ్ముఖ పంచముఖ ప్రముఖాఖిల దైవత మౌళిమణే శరణాగత వత్సల సారనిధే పరిపాలయమా వృషశైలపతే. నలుగురు ముఖాలైన బ్రహ్మ, ఆరు ముఖాలైన కుమారస్వామి, ఐదు ముఖాలైన శివుడు మొదలైన అన్ని దేవతలకి తలపాగా మణివలైన వెంకటేశ్వర, శరణాగతుల పట్ల అపారమైన ప్రేమ కలిగినటువంటి నీ వంటి దయామయుడే నా రక్షణ. వృషశైలాధిపతివైన నీవు నన్ను కాపాడుము. అతివేలతయా తవ దుర్విషహై అనువేల కృతై అపరాధ శతైః భరితం త్వరితం వృషశైలపతే పరయా కృపయా పరిపాహి హరే. ఎన్నో పాపాలు అపరాధాలతో నేను నిండిపోయాను. ఇవన్నీ తెలియకే చేసినవే కానీ ఇప్పుడు నీ శరణే నాకు చివరి ఆశ్రయమం. వృషశైలపతి, శీఘ్రంగా నీ అపారమైన దయతో నన్ను కాపాడు స్వామి. అధివేంకటశైలముదారమతే జనతాభిమతాధిక దానరతాత్ పరదేవతయా గదితాని గమైః కమలాదయితాన్న పరం కలయే.
వెంకటాచల శిఖరాన్ని నివాసంగా చేసుకుని ప్రజల కోరికలకు మించిన వరాలు అందించే దాతవు నీవు. వేదములు నిన్నే పరమదేవతగా పేర్కొన్నాయి. కమలా సంహితుడవైన నీకన్నా పరమమైన దేవత నాకు లేరు. నీవే నా పరమాత్మ. కలవేణురవావస గోపవధు శతకోటి వృతాస్మర కోటి సమాత్ ప్రతిపల్లవికాభిమతా సుఖదాత్ వసుదేవ సుతాన్న పరం కలయే. వేణువు ఊది గోపికలను ఆకర్షించిన వాడివి నీవు. అనేక లక్షల ప్రేమికుల హృదయాలను చూరగొన్న మోహకుడివి. ప్రతి చిన్న చిన్న అడుగులో ఆనందాన్ని పంచే నీవు. వసుదేవుడి కుమారుడవైన నీవు, నిన్ను మించి ఇంకెవ్వరూ లేరు. అభిరామ గుణాకర దాశరథే జగదేక ధనుర్ధర ధీరమతే రఘునాయక రామ రమేశ విభో వరదో భవ దేవ దయా జలధే. అభిరామమైన గుణాల నిలయమైన రామ, జగత్తులో ధనుసు ధరించిన ధీరుల్లో నీవే ఏకైకుడవు, రఘుకుల నాయకుడవు, రమాదేవితో ఉండే రమేశుడవు, దయా సముద్రమైన నీవు వరాలిచ్చే దేవుడవు, నా రక్షకుడవు. అవనీతనయా కమనీయకరం రజనీకరచారు ముఖాంబురుహం రజనీచర రాజతమోమిహిరం మహనీయమహం రఘురామమయే. భూదేవికి కుమార్తె అయిన సీతమ్మ వారికి చెంత అందమైన హస్తాన్ని అందించిన వాడవు నీవు. నీ ముఖం చంద్రుడిలా ప్రకాశిస్తుంది. నీ తేజస్సు రాత్రివేళ తిరిగే రాక్షసులకు భయంకరమైన సూర్యుడిలా ఉంటుంది. రఘురాముడువైన నిన్నే నేను గొప్పవాడిగా భావిస్తున్నాను. సుముఖం సుహృదం సులభం సుఖదం స్వనుజం చ సుఖాయమ మోఘశరం అపహాయ రఘుద్వయమన్యమహం నా కథంచన కంచన జాతు భజే. నీవు సుందరమైన ముఖము కలవాడవు, స్నేహశీలుడువు, సులభంగా చేరవచ్చిన వాడివి, శాంతిని ప్రసాదించేవాడివి. నీతో పాటు నీ సోదరుడైన లక్ష్మణుని కూడా సేవించిన తగిన వాడివి. నీ బాణాలు వృధా కాలేవు. నీతో పాటు రఘువంశపు వంశాధిపతులను వదిలి మరొక దేవుణ్ణి నేను ఎప్పటికీ పూజించను. వినా వెంకటేశం ననాథో ననాథ సదా వెంకటేశం స్మరామి స్మరామి. హరే వెంకటేశ ప్రసీద ప్రసీద ప్రియం వెంకటేశ ప్రయచ్చ ప్రయచ్చ. వెంకటేశ్వరుని వదిలి నాకు మరే దేవుడు నాథుడు కాదు. ఎల్లప్పుడూ నీవే నా ధ్యానం, నీవే నా ఆశ్రయం. హరా వెంకటేశ్వర, దయచూపించు, ప్రసన్నుడవు కావు, నాకు నీవు ఇష్టపడే వరాలు దయచేయుము.
అహం దూరదస్తే పదాంభోజయుగ్మ ప్రణామేచ్ఛయాగత్య సేవాం కరోమి సకృత్ సేవయా నిత్య సేవా ఫలం త్వం ప్రయచ్చ ప్రయచ్చ ప్రభో వెంకటేశ. ఓ వెంకటేశ్వర, నీ పవిత్ర పాదాలు నాకు ఎంతో దూరంగా ఉన్నా, నీవు ఉన్న చోటుకు రాలేని స్థితిలో ఉన్నా, నా హృదయంలో నీ పాదాల నమస్కారానికి కోరిక కలిగిన నేను నీ సేవను మనసారా చేస్తున్నాను. కేవలం ఒక్కసారి చేసిన సేవకు కూడా నిత్య ఫలమిచ్చే నీ కృపకు పాత్రుడిని. దయచేసి ఆ ఫలితాన్ని నాకు ఇవ్వు ప్రభు. అజ్ఞానినా మయా దోషాన శేషాన్విహితాన్ హరే క్షమస్వత్వం క్షమస్వత్వం శేషశైల శిఖామణే. హరే, నేను చేసిన తప్పులు అన్నీ, అజ్ఞానంతో చేసిన పాపాలు అన్నీ నీ ముందే ఒప్పుకుంటున్నాను. వాటిని నీవు క్షమించు ప్రభు. శేషాచల శిఖరమును అలంకరించే మణివంటి స్వామి, క్షమించు, నన్ను క్షమించు. వెంకటేశ్వర స్తోత్ర పారాయణ ఫలితాలు. శరణాగతి ఫలంగా శ్రీనివాసుడి కృప పొందుతారు. ఈ స్తోత్రంలో భక్తుడు తన పాపాలను, అపరాధాలను స్వామివారికి తెలియజేస్తూ క్షమాభిక్షతో శరణు కోరుతాడు. ఈ స్తోత్రం పఠనంతో పూర్వజన్మ పాపాలు క్షమించబడతాయి. జీవితంలో తిరుగులేని ఆధ్యాత్మిక రక్షణ లభిస్తుంది. మానసిక శాంతి మరియు భయముక్త జీవితము లభిస్తుంది. వెంకటేశ్వరుడు భయాలను తొలగించేవాడు. ఈ స్తోత్రంలో ఎన్నో చోట్ల భక్తుడు భయాలను పోగొట్టమని స్వామిని ప్రార్థిస్తున్నాడు. ఇది పఠించిన వారికి మనోనిగ్రహం, శాంతి, స్థిరత్వం లభిస్తుంది. విచారణకు, నమ్మకానికి, భగవంతుడి కృపకు ద్వారం అవుతుంది. విద్యార్థులు, ఉద్యోగార్థులు, కష్టాల్లో ఉన్నవారు ఎవరైనా ఈ స్తోత్రాన్ని శ్రద్ధగా పఠిస్తే విశ్వాసం బలపడుతుంది. దైవ అనుగ్రహంతో మార్గం ఏర్పడుతుంది. ఆర్థిక అభివృద్ధి, కుటుంబ సౌఖ్యం కలుగుతుంది. వెంకటేశ్వరుడు లక్ష్మీపతిగా ఉన్నాడు. ఈ స్తోత్రం పఠనంతో కుటుంబంలో ఆర్థిక స్థిరత్వం, అనురాగం, ఆరోగ్యం మెరుగవుతాయి. ఆపదల నుండి రక్షణ కలుగుతుంది. ఇది నిజమైన రక్షణ స్తోత్రం. శేషశైలంపై నివసించే స్వామివారిని పిలుస్తూ భక్తుడు కరుణ కోరుతున్నాడు. ఈ శ్లోకాలు నిరంతర రక్షణ కవచంలా పనిచేస్తాయి. రామకృష్ణ తత్వాల ఆశీర్వాదం లభిస్తుంది. ఈ స్తోత్రంలో శ్రీరాముడి, శ్రీకృష్ణుని మహిమ కూడా నిగూఢంగా వర్ణించబడింది. అందువల్ల ఈ స్తోత్రాన్ని పఠించిన వారు రామకృష్ణమయమైన దివ్య చైతన్యాన్ని పొందుతారు. ఎప్పుడు చదవాలి అంటే ప్రతిరోజు ఉదయం లేదా సాయంత్రం పఠించవచ్చు. శుక్రవారం, శ్రావణ మాసం, వైకుంఠ ఏకాదశి, ధనుర్మాసం, తిరుమల బ్రహ్మోత్సవ కాలంలో పఠిస్తే విశేషమైన ఫలం లభిస్తుంది. అజ్ఞానినా మయా దోషాన శేషాన్విహితాన్ హరే క్షమస్వత్వం క్షమస్వత్వం శేషశైల శిఖామణే.
హరే, నేను చేసిన తప్పులు అన్నీ, అజ్ఞానంతో చేసిన పాపాలు అన్నీ నీ ముందే ఒప్పుకుంటున్నాను. వాటిని నీవు క్షమించు ప్రభు. శేషాచల శిఖరమును అలంకరించే మణివంటి స్వామి, క్షమించు, నన్ను క్షమించు.
సర్వే జన సుఖినో భవంతు.